పెహల్గామ్ ఉగ్రవాద దాడి భారత మహిళా శక్తికి సవాలని, ఆ దాడికి పాల్పడిన వారికి మరణ మృదంగం మోగించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. భోపాల్లో ఈరోజు ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ ఆయన, ఎటువంటి ప్రచ్ఛన్న యుద్ధానికి కూడా భారత్ స్పందించబోదని, ఉగ్రవాద చర్యలకు తీవ్రమైన ప్రతిస్పందనిస్తుందని చెప్పారు. లోక్మాత దేవి అహల్యాబాయ్ హోల్కర్ 300 జయంతి సందర్భంగా భోపాల్లో జరిగిన మహిళా సాధికారత మహాసమ్మేళనంలో ఆయన ఈరోజు మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్ భారత శౌర్య సాహసాలకు సంకేతంగా నిలిచిందని, ఉగ్రవాదులు మహిళా శక్తిని సవాల్ చేయడంతో వారికి, వారి సూత్రధారులకు ఇది ప్రాణాంతకంగా పరిణమించిందని ఆయన అన్నారు.
आतंकवादियों ने भारत की नारी शक्ति को चुनौती दी है। ये चुनौती आतंकवादियों और उनके आकाओं के लिए काल बन गई है, काल। ऑपरेशन सिंदूर आतंकवादियों के खिलाफ भारत के इतिहास का सबसे बड़ा और सफल ऑपरेशन है।
వందలాది కిలోమీటర్ల దూరంలో శత్రువు ఇంటిలోకి మన సైన్యం ప్రవేశించి వారి స్థావరాలను ధ్వంసం చేసిందని, ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఆపరేషన్ సింధు అంత అత్యంత విజయవంతమైన సైనిక చర్య వేరే లేదని మోదీ అన్నారు. 140 కోట్ల మంది భారతీయులు తూటాలకు తూటాలతో జవాబు ఇవ్వగలమన్న సందేశాన్ని పంపారని, శత్రువుని వారి ముంగిట్లోనే హతమార్చగలమన్న సందేశాన్ని ఇచ్చామని అన్నారు.